మిత్రులకు నమస్కారం. గత వీడియోలో మనం బతుకు గంప పాఠం గురించి తెలుసుకున్నాం. ప్రస్తుత వీడియోలో మనం బతుకు గంప పాఠంలో ఉన్నటువంటి భాషాంశాలు, పదజాలం, వ్యాకరణాంశాల గురించి చర్చించుకుందాం విద్యార్థులు. మొదటగా మనకు పాఠంలో ఇచ్చినటువంటి పదజాలంలో కింది వాక్యంలో కింది వాక్యాలలో ఎరుపు రంగులో ఉన్న పదాలకు అర్థాలు రాసి సొంత వాక్యాలు రాయండి. మొదటిది గమనించండి, అతిథికి ఏ వెలితి లేకుండా చూసుకోవాలి. వెలితి అంటే ఇక్కడ లోటు లేదా తక్కువ అనే అర్థంతో మనం తీసుకోవచ్చు. నా తల్లిదండ్రులు నన్ను ఏ లోటు లేకుండా చూసుకుంటున్నారు, లేదా నా తల్లిదండ్రులు నాకు ఏ తక్కువ లేకుండా చూసుకుంటున్నారు. వెలితి అంటే లోటు లేదా తక్కువ అని జవాబు చెప్పచ్చు. అలాగే రెండవది, నిరాశ్రయులకు ఆశ్రయం ఇచ్చి కాపాడడం మన ధర్మం. ఆశ్రయము అంటే అండ లేదా ఆధారం. మన బతుకు తెరువుకు ఆధారం చూపిన వారిని మోసం చేయరాదు. వాక్యంగా ఇలా రాసుకోవచ్చు. ఇంకా మీరు కూడా సొంతంగా వాక్యాలు ప్రయత్నం చేసి ఉపాధ్యాయుల యొక్క సూచనలతో మరిన్ని వాక్యాలు తయారు చేయండి. ఇంకో మూడవది చూడండి, రవి పొద్దస్తమానం క్రికెట్ ఆడుతున్నాడు. పొద్దస్తమానం అంటే పొద్దు అంటే ఉదయం, అస్తమానం అంటే సూర్యుడు అస్తమించడం. ఉదయం సూర్యుడు ఉదయించింది మొదలు అస్తమించే వరకు అని అర్థం అంట. దినం మొత్తము అని దీనికి అర్థం రాసుకోవచ్చు. నా స్నేహితురాలు దినం మొత్తము సెల్లు చేతిలో పట్టుకునే ఉంటుంది. ఈ విధంగా మనకు మరికొన్ని కూడా ఉన్నాయి, గమనించండి. తుఫాను బీభత్సం నుంచి ప్రజలు ఇప్పుడిప్పుడే స్థిమితపడుతున్నారు. ఇక్కడ స్థిమితపడు అనే పదానికి అర్థం ఏంటంటే కుదుటపడు అని అర్థం అన్నమాట. కరోనా వ్యాధి తర్వాత ప్రజలు ఇప్పుడిప్పుడే కుదుట పడుతున్నారు అని మనం రాసుకోవచ్చు. మదర్ తెరీసా దిక్కులేని వారెందరికో సేవలు చేశారు. దిక్కు అంటే ఆధారము, ఊత, సపోర్ట్ అని ఇంగ్లీష్లో చెప్తాం కదా, అలా అనమాట. ఆధారం. దేశంలో ఎంతోమంది అనాథలు ఏ ఆధారం లేకుండా జీవిస్తున్నారు. ఈ విధంగా అర్థాలకు మీరు కూడా సొంతంగా ఊహించి మరికొన్ని వాక్యాలు కనుక తయారు చేసినట్లయితే మీకు పరీక్షలో సులభంగా మార్కులు వస్తాయి. మరి తర్వాత పర్యాయ పదాలు చూద్దామా? ఒకటి చూడండి, సంపాదించిన సొమ్మును కొంత దాచిపెట్టడం మంచిది. ధనం అవసరానికి ఉపయోగపడుతుంది. వృద్ధి చేసిన డబ్బుతో ఎన్ని మంచి పనులైనా చేయవచ్చు. ఇక్కడ సొమ్ము అంటే ధనము, డబ్బు అనేది మీరు అక్కడ గుర్తించి రాస్తే పర్యాయపదంగా ఉపయోగపడుతుంది. సంపద కూడా రాయొచ్చు, అర్థము అని కూడా రాయొచ్చు. జషం నీటిలో జీవిస్తుంది. చేప మొప్పలతో గాలి పీల్చుకుంటుంది. మత్స్యం తోకాడించి దిశను మార్చుకుంటుంది. జషం అంటే చేప, మత్స్యం అనేటువంటి పర్యాయపదంగా చెప్పుకోవచ్చు. దేహం అలసిపోయేలా కష్టిస్తే ఒళ్ళంతా చెమట పట్టి శరీర మలనం పోతుంది.
మరి దేహం అంటే ఒళ్ళు, శరీరము, కాయము అని కూడా మనము పర్యాయ పదం కింద చెప్పొచ్చు. తనువు అని కూడా చెప్పొచ్చు. తర్వాత నాలుగోది, ప్రభాత వేళ పల్లె మేల్కొంటుంది. ఉదయాన్నే రైతులు పనులకు సిద్ధమయ్యారు. పొద్దుటపూట పొలాలకు వెళ్ళి పనులు చేయసాగారు. ఇక్కడ ప్రభాత వేళ అంటే ఉదయము, ప్రొద్దుటిపూట అంటే సూర్యోదయం వేళ, ఏమి ఇంకా చెప్పాలంటే తెల్లవారుజామున అని కూడా చెప్పవచ్చు. ఈ విధంగా మనం పర్యాయ పదాలు రాసుకోవచ్చు. తర్వాత ఇక్కడ సరి నానార్థాలు అనేది ఇచ్చారు, జతపరచమని గమనించండి. కింది పదాలు చదివి వాటికి సరిపోయే నానార్థాలతో జతపరచండి. బతుకు అనేటువంటి పదానికి నానార్థము జీవనం, స్థితి, జరుగుబాటు, ఆ అనేటువంటి ఆప్షన్ సరిపోతుంది. రెండు, సంతానం. సంతానం అనేదానికి బిడ్డ, ఒక కల్పవృక్షము, కులము అనేటువంటి నానార్థాలు వస్తాయి విద్యార్థులు. మూడోది సంసారం, కాపురం, కుటుంబం, పుట్టుక, అ అనేది సరిపోతుంది. సంతానం అనేదానికి ఈ అనేది సరిపోతుంది, గమనించండి. తర్వాత ఈ అనే అంశం కింద ప్రకృతి పదాలకు సరైన వికృతి పదాలను వెతికి రాయండి అని ఇచ్చారు. ఇక్కడ ఒకటి ముఖము మోము, రెండు పంక్తి బంతి, కష్టం కస్తి, మూర్ఖుడు మొరకు, సుఖము సుగము, రాత్రి రాతిరి అనేటువంటి ప్రకృతి వికృతి పదాలను మనం అక్కడ చూసి గమనించి రాసుకోవచ్చు. పరీక్షల్లో కూడా మీకు ప్రకృతి వికృతి నానార్థాలు, పర్యాయ పదాలు, అర్థాలకు మార్కులు ఉంటాయి కాబట్టి కొంచెం శ్రద్ధ వహిస్తే మంచి మార్కులు పరీక్షల్లో వస్తాయి. కింది జాతీయాలను వివరించి రాయండి అని చెప్పారు. ఒకటి వీధి పాలు చేయు అంటే ఎవరు పట్టించుకోకుండా అనాథలైనటువంటి వారిని గురించి తెలిపే సందర్భంలో ఈ జాతీయాన్ని వాడుతారు. ఊపిరి, రెండోది ఊపిరి పీల్చుకొను, సమస్యల నుండి కష్టాల నుండి బయటపడి ఉపశమనం పొందే సందర్భంలో ఈ జాతీయాన్ని వాడుతారు. ఈ విధంగా మనం జాతీయాలు రాసినట్లయితే దీన్ని కూడా మనకు రెండు మార్కులు పరీక్షల్లో ఇస్తున్నారు కాబట్టి వీటి మీద శ్రద్ధ పెట్టాల్సి ఉంటుంది. తర్వాత మనం గమనించినట్లయితే ఇక్కడ మనకు వ్యాకరణాంశాల్లో కింది పదాలను విడదీసి సంధి పేరు రాయండి అని ఇచ్చారు. పుణ్య ప్లస్ ఆత్ముడు పుణ్యాత్ముడు సవర్ణ దీర్ఘ సంధి. ఐ ఊర్లకు సవర్ణములైనటువంటి న్యాలో ఆ ఉంది, ఇటువైపు ఆలో ఆత్మ అనేటువంటి ఆలో పరుపదంలోను పరపదంలోను సమానమైనటువంటి అచ్చులు ఉన్నాయి కాబట్టి ఇది సవర్ణ దీర్ఘ సంధి. ఐ ఊర్లకు అవే అచ్చులు పరమైనప్పుడు దీర్ఘం ఏకాదేశం అవుతుంది. తర్వాత విషయము ప్లస్ అంతా విషయమంతా ఉత్వ సంధి. మూలో ఊ అనేటువంటి ఉత్తు ఉత్తునకు ఆ అనేటువంటి అచ్చుపరమైంది కాబట్టి ఉత్వ సంధి. ఉత్తునకు అచ్చుపరమైనప్పుడు సంధి ఎగు అనేటువంటి సూత్రము. ఇంకెవరికి, ఇంకా ప్లస్ ఎవరికి, ఇంకెవరికి, ఇది అత్వసంధి. ఉన్నది ప్లస్ ఏదో, ఇక్కడ ఇంకా ప్లస్ ఎవరికి ఇంకెవరికి అనేటువంటి చోట ఇంకన్ ప్లస్ ఎవరికి ధృత ప్రకృతి సంధి కూడా చెప్తారు కాబట్టి మరి ఉపాధ్యాయుల యొక్క సూచనలతో మీరు దాన్ని వివరంగా తెలుసుకొని ఏది సరైన సమాధానం అనిపిస్తే అది రాయండి విద్యార్థులు, అది మీ యొక్క చాయిస్. ఉన్నదేదో, ఉన్నది ప్లస్ ఏదో, ఉన్నదేదో ఇత్వ సంధి. ఇత్తునకు ఎమ్యాదులందరి ఇత్తునకు సంధి వైకల్పికంగా నవ్వు అనేటువంటి ఇత్వ సంధి సూత్ర ప్రకారము దీనిలో ఈ ఉంది, అటువైపు ఏ అనొచ్చు పరమైంది, గమనించాలి. తర్వాత కింది పదాలు కలిపి సంధి పేరు రాయండి అని ఇచ్చారు చూడండి. పోదాము ప్లస్ అనుకుంటే పోదామనుకుంటే ఉత్వ సంధి. స్నానము ప్లస్ లు స్నానాలు, లు లలన సంధి. లు లలనలు పరమైనప్పుడు మూ వర్ణానికి లోపము, దాని ముందున్నటువంటి వర్ణానికి దీర్ఘము వస్తుంది. పాదము ప్లస్లు పాదాలు, వృక్షము ప్లస్లు వృక్షాలు, సముద్రము ప్లస్లు సముద్రాలు. ఈ విధంగా ఏమి ప్లస్ అయినది ఏమైనది ఇత్వ సంధి. అక్కడక్కడ, అక్కడ ప్లస్ అక్కడ అక్కడక్కడ ఆమ్రేడిత సంధి. జీవితము ప్లస్ అంతా జీవితమంతా, జీవితమంతా, ఇది కూడా ఉత్వ సంధి కింద చెప్పొచ్చు. తర్వాత విగ్రహవాక్యాలు సమాస పేర్లు ఇచ్చారు చూడండి. పది రోజులు, పది అను సంఖ్య గల రోజులు ద్విగు సమాసం. కాళ్ళు సేతులు, కాళ్ళు మరియు సేతులు, కాళ్ళు చేతులు ద్వంద్వ సమాసం. తెల్ల ముఖం, తెల్లదైన ముఖము విశేషణ పూర్వపద కర్మధారయ సమాసము. సంఖ్య వచ్చింది కాబట్టి ద్విగు సమాసం కింద చెప్పొచ్చు. రెండు పదాలకు సమప్రాధాన్యత ఉంది కాబట్టి ద్వంద్వ సమాసం. తెల్ల అనేటువంటి విశేషణం పూర్వపదంలో ఉంది కాబట్టి ఇది విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం. అసాధారణము, సాధారణము కానిది నన్ తత్పురుష సమాసము. చిన్న బిడ్డ, చిన్నదైన బిడ్డ విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం. ఇవి విగ్రహవాక్యాలకు సమాసాలు రాయకూర్చడం అనేది, లేదంటే సమాసం పేరిచ్చి తర్వాత విగ్రహవాక్య ఉదాహరణలు రాయమని చెప్పడం. ఈ విధంగా మనకు ప్రశ్నలు సమాసానికి సంబంధించి కూడా రెండు మూడు పరీక్షలు అడుగుతుంటారు కాబట్టి వీటిని కొంచెం శ్రద్ధ వహించినట్లయితే మనకు మంచి మార్కులు వస్తాయి. తర్వాత అవ్యయీభావ సమాసం ఇచ్చి విగ్రహవాక్యాలను పరిశీలించమన్నారు. యథావిధి, విధి ఎట్లో అట్లు ఆ విధంగా. ఆబాల గోపాలం, బాలుడు నుండి గోపాలుడు వరకు. అనువర్షం, వర్షమును అనుసరించి. ఈ అన్నింటిలోనూ చూడ గమనించినట్లయితే పూర్వపదాలని గమనిస్తే అవి అవ్యయాలు అని చెప్పవచ్చు అన్నమాట. మనకు ఇవి సాధారణంగా ఎలా ఉంటాయంటే అవ్యయాలు మీకు లింగ వచన విభక్తి ప్రత్యయాలు లేని దాన్ని అవ్యయం అంటారని మనం చిన్నప్పుడు చదువుకున్నాం కదా. అట్లా యను, యథా, ఆ, ప్రతి, స, పరి, అప, సహ, ఉప మొదలైనటువంటి ఇవన్నీ కూడా పదాలు. అటువంటి పూర్వపద దీంట్లో ప్రాధాన్యం ఉంటుంది. లింగ వచన విభక్తి లేని అవ్యయం పూర్వపదంగా ఉంటుంది. ఆ సమాసం ఏమంటారంటే అవ్యయీభావ సమాసము అని అంటారు. మరికొన్ని ఉదాహరణలు కూడా ఇవ్వడం జరిగింది, గమనించండి. కింది పదాలకు విగ్రహవాక్యాలను రాయండి అని అనుకూలము, యథాశక్తి, ప్రతిమాసం, ప్రతిదినము, సకుటుంబము ఇలా ఇచ్చారు. ఒకటి అనుకూలము, కూలమును అనుసరించి, ఇది కూడా అవ్యయీభావ సమాసం. యథాశక్తి, శక్తి ఎంతో అంత, లేదంటే శక్తిని అనుసరించి అని కూడా రాసినా కూడా మీకు మార్కులు వస్తాయి. ప్రతి మాసం, మాసము మాసము అని రాయొచ్చు. ప్రతిదినము, దినము దినము. ఉపవనము, వనమునకు సమీపంగా. సకుటుంబము, కుటుంబంతో సహా. ఇది కూడా మీకు పరీక్షల్లో విగ్రహవాక్యాలు ఇచ్చి సమాసంగా కూర్చోడం, లేదంటే సమాస పదం ఇచ్చి ఏ విగ్రహ ఏ సమాసం నామాన్ని రాయండి అని చెప్పి కూడా పరీక్షలు అడుగుతారు. కాబట్టి అవ్యయీభావ సమాసాన్ని కూడా జాగ్రత్తగా చూసుకోవాలి. తర్వాత కింది వాక్యాల్లో ఉన్న అలంకారాన్ని గుర్తించి లక్షణం రాయండి అని చెప్పేసి మనకు చేకానుప్రాస అలంకారం ఇచ్చారు విద్యార్థులు పాఠ్యపుస్తకంలో. రెండు పదాలకు ఏమాత్రం కూడా అవ్యవధానంగా అంటే దూర దూరంగా కాకుండా పక్క పక్కనే రెండు పదాలు ఉంటాయి, అయితే అర్థభేదంతో రెండు ఉంటాయి. చూడండి, ఇక్కడ గోరు వంక వంక చూసెను, ఈ వాక్యంలో వంక వంక అనే పదాల జంట వెంట వెంటనే ప్రయోగించబడింది. మొదట గోరు వంక పదంలో వంక అనేటువంటిది రెండో వంక అనేటువంటి పదానికి వైపు అనేటువంటి అర్థము వస్తుంది. లక్షణం ఏంటంటే సమాన వర్ణాలు గల పదాలు అర్థభేదం కలిగి వెంట వెంటనే వస్తే దాన్ని చేకానుప్రాస అలంకారం అంటారు. చేకులు అంటే పలుకులో కమ్మదనం ఎరిగిన పండితులు అని చెప్పి చెప్తారు. రెండోది సమస్యల సాధనకు నారి నారి బిగించింది. పై వాక్యంలో నారి నారి అనేటువంటి పదాలు పక్క పక్కన జంట పదాలుగా వచ్చాయి. మొదటి దానికి నారి అనే పదానికి సారీ ఇక్కడ దారి పడింది నారి, నారి అనే పదానికి స్త్రీ అనే అర్థము. రెండవ నారి అంటే వింటి నారి అని అర్థం వస్తుంది విద్యార్థులు. నెక్స్ట్ సుందర దరహాస రుచులు అని ఉన్నారు. పై వాక్యంలో ధర ధర అనేటువంటి పదాల జంట వెంట వెంటనే ఉంది ప్రయోగించబడింది. మొదట ధర సుందర అనే పదంలో సుందర అంటే అందమైనటువంటి అర్థం వస్తుంది. రెండవ పదంలో ధరహ ధర అంటే దరహాసం అంటే నవ్వు అనేటువంటి అర్థం వస్తుంది. కాబట్టి వాటిని ఒకసారి గమనించండి. తర్వాత రాజా నీది శుభంకర కరం, ఈ వాక్యంలో కర కర అనేటువంటి పదాల జంట వెంట వెంటనే ప్రయోగించబడింది. మొదటి కర అనే పదంలో శుభంకరము అంటే శుభాన్ని చేకూర్చేటువంటిది, కరము అంటే చెయ్యి అనేటువంటి అర్థం వస్తుంది. ఆ కొమ్మ కొమ్మ వంచి పూలు కోసెను, పై వాక్యంలో కొమ్మ అంటే స్త్రీ అని అర్థం మొదటి పదానికి. తర్వాత కొమ్మ అంటే మనకు చెట్టుకున్నటువంటి కొమ్మ అని అర్థం అనమాట. అంటే కొమ్మను వంచి అనేటువంటి అర్థం తీసుకొని రావాల్సి ఉంటుంది. ఇట్లా సమాన వర్ణాలు జంట పదాలు పక్క పక్కనే ఉంటాయి, అర్థభేదం కలిగి ఉంటాయి. అలా ప్రయోగించబడితే దాన్ని చేకానుప్రాస అలంకారము అంటారు. పూజ పూజ కోసం పూలు కోయడానికి తోటకు వెళ్ళింది, పూజ పూజ అనేటువంటి. గీత గీతల పుస్తకంలో రాస్తున్నది. ఈ విధంగా మనం అనేక ఉదాహరణలు అనేటువంటిది గోదావరికి వరి గోదావరికి వరద సారీ తర్వాత కింది కర్తరి వాక్యాలను కర్మణి వాక్యాలుగా మార్చి రాయండి. ఎల్లమ్మ పండ్లను అమ్మింది, ఎల్లమ్మ చేత పండ్లు అమ్మబడ్డాయి. ఆమె బిడ్డను చదివించింది, ఆమె చేత బిడ్డ చదివించబడింది. వైద్యుడు వైద్యం చేశాడు, వైద్యుడి చేత వైద్యం చేయబడింది. అతడు కండక్టర్ ఉద్యోగం చేశాడు, అతని చేత కండక్టర్ ఉద్యోగం చేయబడింది. వాడు పిల్లవాడిని కాపాడాడు కాపాడారు వారి చేత పిల్లవాడు కాపాడబడ్డాడు. ఇక్కడ మీరు గమనించినట్లయితే కర్తరి వాక్యంలో ను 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 అనేటువంటిది ఎక్కువగా కనిపిస్తుంది. ను అనేది ద్వితీయ విభక్తి. మరి కర్మణి వాక్యంగా వచ్చినప్పుడు ముఖ్యంగా చేత అనేటువంటి తృతీయ విభక్తి ఉంటుంది. చివరిలో మడ్డాయి అనే పదబంధం అనేటువంటిది ఉంటాయి ఉంటుంది. చేతబడింది, చేయబడింది, చేత బడెను అనేటువంటిది పదాలు కర్మణి వాక్యంలో ఉంటాయనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా చివరిలో వాక్యాలు ఇచ్చారు, గమనించండి. ఇవి కూడా మీకు పరీక్షల్లో అడుగుతూ ఉంటారు. అతడికి మంచి జరుగుగాక, ఇది ఆశీర్వాదక వాక్యం. దీర్ఘాయుష్మాన్ భవ ఏమి, ఇలా మనం ఆశీర్వాదాన్ని తెలిపేటువంటి వాక్యాలను ఆశీర్వాదక వాక్యాలు అంటారు. నీకు శుభం జరుగుగా కలుగుగాక, ఇది కూడా ఆశీర్వాదక వాక్యం. ఇటువైపు నీవు రావద్దు, నిషేధార్థక వాక్యం. అంటే ఇది చేయవద్దు అని నిషేధిస్తుంది కాబట్టి ఇది నిషేధార్థక వాక్యం. ఎక్కువసేపు సెల్లు చూడరాదు, ఇది నిషేధార్థక వాక్యం. అదేవిధంగా మీరు మాట్లాడవద్దు, ఇది కూడా నిషేధార్థక వాక్యం. ఎల్లమ్మ ఆ పని చేయగలదు, సామర్థ్యార్థక వాక్యం. అంటే ఆ పని చేయగలదు అనేటువంటి ఒక సామర్థ్యాన్ని తెలుపుతుంది. అతను చక్కగా క్రికెట్ ఆడగలడు, ఆమె చక్కగా పరీక్షలు రాయగలదు. ఇలా సామర్థ్యాన్ని తెలిపే వాక్యాన్ని సామర్థ్యార్థక వాక్యాలు అంటారు. మీరు మా ఇంటికి రావచ్చు, అనుమత్యర్థక వాక్యం. మీరు బయటికి వెళ్ళవచ్చు, మీరు పరీక్షలు రాయవచ్చు. ఇలా అనుమతి గురించి తెలిపే వాక్యాన్ని అనుమత్యర్థక వాక్యం అంటారు. పది రోజులుగా నీవు ఎక్కడికి వెళ్ళావు, ఇది ప్రశ్నార్థక వాక్యం. ప్రశ్నార్థక వాక్యం గురించి మీరు ఎక్కడికి వెళ్ళారు, నువ్వు ఎందుకు పరీక్ష రాయలేదు, ఈ విధంగా మనం ప్రశ్నించేటువంటి వాక్యాల గురించి తెలిపేదాన్ని ప్రశ్నార్థక వాక్యం అంటారు. అందరూ బడికి వెళ్ళండి, ఇది విద్యార్థక వాక్యం. విద్యార్థులు మీరు క్రమశిక్షణతో నడుచుకోండి. ఇలా మనం రోడ్డుకు ఎడమవైపున నడవాలి, ఇవన్నీ విధి అన్నమాట. ఇట్లాంటి విధుల గురించి తెలిపేటువంటి వాక్యాలను విద్యార్థక వాక్యాలు అంటారు. ఇది మనకు బతుకు గంప పాఠంలో ఉన్నటువంటి వ్యాకరణ అంశాలు. విద్యార్థులు ఏవైనా పొరపాట్లు ఉన్నైతే ఉపాధ్యాయుల సూచనలు సలహాలతో వాటిని సరి చేసుకోండి. నమస్కారాలు. మరి వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్లో తెలియచేయండి. పొరపాట్లను ఉపాధ్యాయుల సూచనలతో సరి చేసుకోవాల్సిందిగా మరొకసారి తెలియజేసుకుంటూ ధన్యవాదాలు.